మనుష్య జన్మలోకి రావడము అంటే అది ఒక అద్భుతమైనటువంటి విశేషం. మనం మనుష్య జన్మలో ఉన్నాం కాబట్టి నాబోటిగాడు నరజన్మ గురించి పెద్దగా పట్టించుకోడు. కానీ నిజానికి నరజన్మ అంత ఉత్కృష్టమైన జన్మ దేవతలది కూడా కాదు. ఎందుకని అంటే దేవతలకి ఎంతకాలము పుణ్యబలం ఉంటుందో వాళ్ళ పుణ్యము క్షయమైపోతుంటుంది స్వర్గలోక సుఖాలు అనుభవిస్తున్నప్పుడు. ఎంతకాలము వాళ్ళకి ఆ పుణ్యం ఉంటుందో అంతకాలము స్వర్గలోకంలో ఉంటారు. పుణ్యం అయిపోయిందనుకోండి, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ ఇక్కడికే వచ్చి పడిపోతారు, ఈ లోకంలోకే వచ్చి పడిపోతారు. తిర్యక్కులున్నాయనుకోండి, అంటే భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండేటట్టుగా పుట్టి అడ్డంగానే వెన్నుపాము పెరిగేటటువంటి ప్రాణులు అసలు ఏ కర్మాచరణము చేయలేవు. పుణ్యం చేస్తాను అంటే వాటికి సాధ్యం కాదు. ఒక మారేడు చెట్టు ఉందనుకోండి, అది వెళ్ళి ఒక